Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీపై ముఖ్యమంత్రి గుడ్ న్యూస్. ఉద్యోగులకు మంచి రోజులు, ఉద్యోగ సంఘాలతో చర్చిద్దాం గౌరవ ముఖ్యమంత్రి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని, వారిలో ఉన్న అసంతృప్తిని చల్లార్చడానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని కలిసిన ఏపీ ఉద్యోగ సంఘాలు. ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని చల్లార్చండి, ఉద్యోగుల అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని, వారిలో ఉన్న అసంతృప్తిని చల్లార్చడానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సచివాలయంలో ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ జేఏసీ చైర్మన్ ఏ విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి డివి రమణ మర్యాదపూర్వకంగా కలిశారు. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న పలు డిమాండ్లను సీఎం దగ్గర ప్రస్తావించారు. ఉద్యోగుల్లో ఉన్న ఆందోళన, వారి మనోభావాలను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారని, చాలా వరకు అపరిష్కృతంగా ఉండిపోయాయని విద్యాసాగర్ ప్రస్తావించారు. ఈ ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని తెలిపారు. ముఖ్యంగా పీఆర్సీ, డిఏ ప్రకటన కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉందని, ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ దశల వారీగా పరిష్కరిస్తామని చంద్రబాబు నాయుడు వారికి హామీ ఇచ్చారు. సింగపూర్ పర్యటన తర్వాత ఉద్యోగుల సమస్యలపై చర్చిద్దామని చెప్పినట్లు తెలిసింది. సో ఈ విధంగా అయితే ఉద్యోగుల సమస్యలను ముఖ్యమంత్రి సింగపూర్ పర్యటన అయిపోయిన తర్వాత ఉద్యోగ సంఘాలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చిద్దామని తెలి చెప్పినట్టు తెలిసింది. ఈహెచ్ఎస్ పథకంపై ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ నేతృత్వంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సచివాలయంలో సిఎస్ విజయానందను కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఈహెచ్ఎస్ పథకం కింద మంగళగిరి ఎయిమ్స్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసేలా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలని కోరారు. రాష్ట్రంలో గుర్తింపు పొందిన సంఘాల వ్యవస్థను క్రమబద్ధీకరించాలని, ప్రధాన గుర్తింపు సంఘాన్ని ఉద్యోగులు నేరుగా ఎన్నుకునే విధానాన్ని రూపొందించాలని, రాష్ట్ర స్థాయి civil service joint staff council సమావేశాన్ని నిర్వహించాలని సూర్యనారాయణ కోరారు. సో ఈ విధంగానైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ పీఆర్సీ, డిఏ మొదలగు పెండింగ్ అంశాలపై త్వరలో, అనగా ముఖ్యమంత్రి సింగపూర్ పర్యటన తర్వాత ఉద్యోగ సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాల నేతలకు తెలియజేయడం జరిగింది.